Welcome back. Hello everyone, అందరూ బాగున్నారా? సో లాస్ట్ వీడియోలో అయితే చూశారు కదా, కార్ పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చేసాం మనము. కార్ అయితే పార్క్ చేసేసి టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. అసలు ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి అసలు ఎట్లుంటుంది ఏంటి మనకి ఏం తెలియదు పరిస్థితి. అక్కడైతే అందరూ ఆటోలో వెళ్తుంటే మేము కూడా ఆటోలో వెళ్ళాలనుకున్నాం. ఎందుకంటే ఎంత దూరం ఉంటుందో మనకు తెలీదు, అందరికీ నడిచే అయితే ఓపిక అయితే లేదు మాకు. సో మా వారైతే ఆటోకి వెళ్ళిపోదాం పదా అని అయితే అందరిని అయితే ఆటో ఎక్కించేశారు. మేము వెళ్ళగానైతే ఆటో నిండిపోయింది. ఆల్రెడీ అందులో ఫోర్ మెంబర్స్ ఏమో కూర్చొని ఉన్నారు. మేమైతే ఆటో ఎక్కేసి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆటో ఎక్కినాక టెంపుల్ దగ్గర దిగినాక అనిపించింది, అయ్యో ఇంత దగ్గరేనా ఇంత దగ్గరేనా అనిపించింది. కానీ ఆ ఎండకి ఆ పరిస్థితులకు మాత్రం నడిచి వెళ్ళే ఓపిక అయితే లేకుండే అందరం అయితే ఆటో ఎక్కేసి అయితే టెంపుల్ దగ్గర అయితే దిగేసినాము. ఎప్పుడైనా మనకి చూడని ప్లేస్కి వెళ్ళాలన్నా వెళ్తున్నామన్న హ్యాపీనెస్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది కదా. ఎప్పుడెప్పుడు చూస్తామా అసలు ఎట్లుంటుంది ఆ ఫీల్ అనేది అయితే నేనైతే ఎదురు చూస్తూ ఉంటా. నాకైతే లైఫ్ లాంగ్ మెమొరీస్, ఎక్కడికి వెళ్ళినా చిన్న వీడియోస్ కానీ ఫొటోస్ తీసుకోవడం కానీ నేనైతే అస్సలు మర్చిపోను. ఏదో ఒకటి తీస్తూనే ఉంటా. మనకి ఎప్పటికీ మెమొరీస్ కదా. కొన్ని రోజుల తర్వాత చూసుకుంటే ఓ అప్పుడు మనం అలా ఉన్నాము, అక్కడికి వెళ్ళినాము, అట్లా ఎంజాయ్ చేసినాము, మన చిన్న చిన్న స్వీట్ మెమొరీస్ అయితే గుర్తు చేసుకుంటూ ఉంటాం అన్నమాట. చూశారు కదా, టెంపుల్ కమాన్ అయితే వచ్చేసింది. ఎంట్రన్సే చాలా బాగుంది. లోపల నుండి వెళ్ళినాక ఆ టెంపుల్ది అది ఉంది కదా, ఆ వైభవం, గుడి గోపురం ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది కదా. కానీ అప్పుడు సీజన్ కాబట్టి చాలా జనాలు ఉండే. ఆ జనాలలో ఫ్రీ దర్శనం అంటే ఆ లైన్ ఎక్కడి నుండో ఉంది. ఆ లైన్లో మనం వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే కనుక ఎన్ని గంటలు పడుతుందో, ఏ రాత్రికి అవుతుందో మనకు తెలియదు. కాబట్టి మేమైతే స్పెషల్ టికెట్ అయితే తీసుకున్నాము. ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. స్పెషల్ టికెట్ తీసుకుని అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఆ స్పెషల్ దర్శనమే మాకు ఫోర్ అవర్స్ పట్టింది టైము. వెళ్ళేటప్పుడు అయితే ఫాస్ట్ ఫాస్ట్గానే అబ్బా ఎవరు లేరు ఎవరు లేరు అనుకుంటూ వెళ్ళిపోయినాము. కానీ తీరా దగ్గర చూసినాక చూసారా, అమ్మో వాళ్ళందరూ ఫ్రీ దర్శనం వాళ్ళే. పాపం వాళ్ళకైతే ఏ టైం పట్టిందో ఏ రాత్రికి అయిందో మనకైతే తెలియదు. కానీ మేమైతే ఒక టూ త్రీ అవర్స్ వెయిట్ చేస్తే మాత్రం దర్శనం అయితే కంప్లీట్ అయింది. అదొక మంచి ఎక్స్పీరియన్స్ కదా. ఇంట్లో అలా వెళ్తుంటే అందరినీ చూసుకుంటూ వెళ్తుంటే మాత్రం భలే అనిపించింది నాకైతే. వేములవాడలో అంతే ఉంటుంది, కొండగట్టులో కూడా అంతే ఉంటుంది. కానీ నేనైతే ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడ కొమురవెల్లి మల్లన్న టెంపుల్కి. వాళ్ళందరూ ఫ్రీ దర్శనం వల్లే పాపం. నేను చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. మెల్లగా మెల్లగా అందరం ఒక్కొక్కరం ఒక్కొక్కరం ముందుకు కదులుతూ కదులుతూ అయితే వెళ్ళిపోయినాము. చూసారా లోపల స్టెప్స్ పైన గుట్ట పైన ఉన్నట్టుంది గుడి మాత్రం. మనకు కార్ పార్క్ చేసి బయటకు వచ్చేటప్పుడే అనిపించింది నాకైతే, పైన కొండ మీద గుట్ట మీద ఉంది ఆ గుడి అని అంటుంటే విన్నా. లోపల కూడా వెళ్తుంటే స్టెప్స్ దాటుకుంటూ ఎక్కుకుంటూ అయితే వెళ్ళిపోయినాం మెల్లమెల్లగా.
లోపల అయితే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమాత్రం అలో లేదు. జస్ట్ ఇక్కడ వరకే తీసుకున్నాను అన్నమాట, వీడియోస్ కానీ ఫొటోస్ కానీ. అక్కడ బయట స్టూడియోలో ఫొటోస్ దిగుతూ ఉంటారు కదా అందరూ, ఫ్యామిలీ అందరూ. అక్కడ బయట దేవుడు అయితే ఎట్లున్నాడో లోపల కూడా సేమ్ అలానే ఉన్నారన్నమాట దేవుడు కూడా. నేనైతే చూస్తూనే అట్లనే కళ్ళు ఆర్పకుండా చూసుకుంటూనే ఉంటున్నా. వాళ్ళైతే ముందుకు కదలాలమ్మా ముందుకు కదలాలన్నా కూడా నేనైతే అస్సలు కదలనే కదలట్లే. అంత ప్రశాంతంగా అనిపించింది, కన్ను ఆర్పకుండా నేనైతే చూస్తూనే ఉన్నా. మళ్ళీ ఆ దేవుడి దర్శన భాగ్యం మాకైతే ఎప్పుడు కలుగుతుందో నాకు తెలియదు, కానీ ఫీలింగ్ అయితే గుడ్ అబ్బా, చాలా మంచిగా అనిపించింది నాకైతే. గుడి బయటకు వచ్చిన తర్వాత పక్కనే గంగిరేణి చెట్టు అని అంటారనమాట. ఆ గంగిరేణి చెట్టు దగ్గర అయితే అందరూ ముడుపులు కడతా ఉంటారు, పట్నాలు వేయించుకునే వాళ్ళు పట్నాలు వేయించుకుంటారు. మేమైతే రిటర్న్ అయిపోయాం మళ్ళీ వెనక్కి.